ఏమంటున్నారు ఇదే ఫైబర్ కార్పొరేషన్ నిర్వీర్యం చేయడానికి దాన్ని ఎత్తివేయడానికి ప్రైవేటు సంస్థలతో కుమ్మక్కైపోయి ఈ వ్యవస్థనే తీసివేయాలనేటువంటి చెప్తా ఉన్నారు నేను అడుగుతా చంద్రబాబు నాయుడు గారు ట్రిపుల్ ప్లే సిస్టమ్ ని భారతదేశంలో నంబర్ వన్ గా తీసుకొచ్చినటువంటిది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దానికి మరింత ప్రోత్సాహం ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు తీసుకెళ్లే జరిగింది ఈ క్రమంలో ఇవాళ దీన్ని దీన్ని ఎందుకు తీసేస్తారు దీన్ని ఎందుకు క్లోజ్ చేస్తారు ఎందుకు మీరు చేయడానికి తీసుకునే నిర్ణయాలు ఏంటి అనేటువంటి దాంట్లో అర్థం అవుతానండి పని చేయట్లేదు సిగ్నల్ వర్క్ లేదు అన్ని ఛాలెంజ్ చేసి చెప్పగలం మా హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ప్రోత్సాహంతో ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ప్రోత్సాహంతో మేము ముందుకు వెళ్లడం అనేటువంటి జరిగింది ఆ ముందుకు వెళ్లేటువంటి క్రమంలో చెబితే ఆశ్చర్యం మేము తీసుకునే నిర్ణయాలు నూట తొంభై రూపాయలకే డైరెక్ట్ గా నెట్ నివ్వడం అనేటువంటి జరిగింది అదే పద్ధతిలో మేము తీసుకునే నిర్ణయాల్లో అనేక పద్ధతుల్లో తీసుకు అవి ఏ రకంగా చేశామనేటువంటి తర్వాత చెప్పినప్పటికీ కూడా అదే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు జరిగినటువంటి అసెంబ్లీ సమావేశంలో జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్ కట్ గా ఈ ఫైబర్ రెండు కార్పొరేషన్ లో అవినీతి జరిగిందనేటువంటి చెప్పడం జరిగింది అందుకే పంతొమ్మిది అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారంగా మొత్తం ఈ ఫైల్స్ కూడా చెక్ చేస్తే వీటిలో అవకతవకలు జరిగింది కేసు పెట్టాలి అనేటువంటి సిఐడి డిపార్ట్మెంట్ కి పంపిస్తే సిఐడి డిపార్ట్మెంట్ వారు గవర్నమెంట్ సిఐడి డిపార్ట్మెంట్ పంపిస్తే వాళ్ళు కేసు కట్టడం అనేది జరుగుతుంది అదే చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రాత్ఫలంతోనే ఇది జరిగిందనేటువంటిది స్పష్టంగా కనబడతా ఉంది దానిలో భాగంగానే నేను అంటున్నా మీకు మళ్ళా మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తా చంద్రబాబు నాయుడు గారు సంతకాలు చేసినటువంటిది స్పష్టంగా మీ ముందు ఉంచుతా ఇదిగో చంద్రబాబు నాయుడు గారు సంతకాలు చేసింది ఆల్రెడీ మీకు కూడా దానిలో కూడా చూపిస్తా చంద్రబాబు నాయుడు గారు సంతకాలు చేసినటువంటిది ఉన్నది ఈ ఫైల్లో సంతకం చేయడం అనేది జరిగింది ఎందుకు జరిగింది ఏ పద్ధతిలో ఏ కెపాసిటీలో మీరు చేశారనంటే మంత్రి మండలి నిర్ణయం ప్రకారంగా కేబినెట్ నిర్ణయం తీసుకుంటే ఓకే మీకే సంబంధం లేదు కానీ ఇండివిజువల్ కెపాసిటీలో ఈ ఈ ప్రొక్యూర్ దాంట్లో సంతకం చేశారంటే అనే దాని అర్థమేంటి మీ ప్రోత్ ఏపీ ఫైబర్ కార్పొరేషన్ లో మూడు వందల ముప్పై మూడు కోట్ల రూపాయలకి సంబంధించిన టెండర్ లో మూడు వందల ఇరవై ఒక్క కోట్లకి సంబంధించి అవినీతి జరిగింది అనేటువంటి దానిలో నూట ఇరవై ఒక్క కోట్లకు సంబంధించినటువంటి ఆధారాలతో సహా చూపించామనేటువంటి చెప్పినటువంటి దానిలో చంద్రబాబు నాయుడు గారి ఫోటో లేదా సంతకం లేదా యనమల రామకృష్ణుడు గారి సంతకం లేదా ఆర్థిక మంత్రి సంతకం కూడా ఉంది దీని అర్థం ఏంటి మీ ప్రోద్బలంతో వేమూరి హరి హరిప్రసాద్ అనేటువంటి ఆయన ద్వారా చేసినటువంటిది ఏదైతే తెరాసాఫ్ట్ కంపెనీ అనేటువంటిది ఉంటుందో ఆ తెరాసాఫ్ట్ కి సంబంధించినటువంటి కంపెనీకి ఆయన మేనేజింగ్ డైరెక్టర్ గాను ఉంటే దానిలో రిజైన్ చేసి వెనువెంటనే ఈ కంపెనీలో డైరెక్ట్ గా రావడం జరిగింది గవర్నమెంట్ గార్డ్ లో చెప్తే ఆశ్చర్యం వేమూరి హరికృష్ణ ప్రసాద్ గారు అనేటువంటి ఆయన ఈ రెండు వేల పదిహేను అప్పటిలో సంబంధించినంత వరకు కూడా ఆయన ఉండేటువంటి థెరాసాఫ్ట్ ని బ్లాక్ లిస్ట్ లో పెట్టారు బ్లాక్ లిస్ట్ లో పెట్టితే ఏమవుతుంది వన్ ఇయర్ పాటు బ్లాక్ లిస్ట్ లో ఉండాలనేటువంటి చెప్పారు వన్ ఇయర్ పాటు బ్లాక్ లిస్ట్ లో ఉండాలని చెప్పినటువంటి సందర్భంలో ఏం చేయాలా వన్ ఇయర్ తర్వాత తీసుకోవాలి కానీ ఏపీ ఫైబర్ కార్పొరేషన్ టెండర్లు పిలిచారు ఈ మూడు వందల ముప్పై మూడు కోట్ల రూపాయలు దాన్ని ఏం చేసాడు ఆ లో ఆయన రిజైన్ చేశాడు రిజైన్ చేసి ఏదైతే మనం ఈ అనుమతుల కోసం పెట్టినటువంటి ఆరు ఎనిమిది రెండు వేల పదిహేను ఇది టెండర్ పిలిచిన తేదీ అప్పుడు ఏడు ఎనిమిది రెండు వేల పదిహేను ఆరు ఎనిమిది రెండు వేల పదిహేను నాడు అంటే వన్ డే బిఫోర్ ఆయన మీద ఉండేటువంటి సస్పెన్షన్ ఎత్తేసారు మరి ఎత్తేసి వెంటనే ఇతనికి ఒక జాబ్ ఇచ్చి డైరెక్టర్ గా దానికి సంబంధించినంత వరకు ఈయనకి ఒక డైరెక్టర్ పోస్ట్ దీనిలో ఏపీఎస్ఎఫ్ఎల్ లో క్రియేట్ చేయడం అనేది జరిగింది ఈ క్రియేట్ చేసినటువంటి కన్సార్ట్ కన్సార్టీ డైరెక్టర్ ఏర్పాటు చేయడం టెండర్ ప్రక్రియలో భాగంగా ఉండేటువంటి దీనికి సంబంధించినంత వరకు కూడా దాన్ని ఆయనకు సంబంధించినటువంటి ఏదైతే తప్పిది టెండర్లు వేసిందో ఆ టెండర్లకి ఈయన యాక్సెప్టెన్స్ పలకడం జరిగింది అంటే ఎవరి ద్వారా చంద్రబాబు నాయుడు గారు మీకే చెప్తా ఉన్నా నీ ఆదేశాల ప్రకారంగా వేమూర్ కృష్ణ హరికృష్ణ ప్రసాద్ హరిప్రసాద్ గారిని సస్పెన్షన్ ఎత్తివేశారా లేదా మూడు నెలల్లోనే ఎత్తివేశారా లేదా అని అడుగుతున్నా అదే పర్సన్ యొక్క కంపెనీకి మీరే మరలా టెండర్ ఇచ్చారా లేదా అదే పద్ధతిలో ఆ టెండర్ మీద మీరు సంతకం పెట్టారా లేదా అనేటువంటి సంతకం పెట్టారు కదా కనబడుతుంది కదా అంత స్పష్టంగా కూడా కనబడుతుంది కదా అనేటువంటిది తెలియజేస్తాను అందుకనే చెప్తున్నాం ఇవాళ ఉన్నటువంటి పరిస్థితిలో మీకు ఇంకా చెప్తే ఆశ్చర్యం ప్రతి ఫైల్ను కూడా నడపడం అనేటువంటి జరిగింది నడిపినటువంటి ప్రతి ఫైల్లోనూ కూడా యొక్క స్పష్టంగా మీ సంతకాలు చేయడానికి కావాల్సినటువంటి ఆ ఫైల్లో ఇదంతా కూడా సిఐడి వాళ్ళు సేకరించారు సిఐడి వారు సేకరించినటువంటి ధరిమిలా మీ దాని ప్రకారంగా వాళ్ళు సేకరించినటువంటి దాని ప్రకారంగా నేను చూపిస్తాను మాకు కూడా ఈ ఫైల్స్ దొరకలా వాళ్ళు వెరిఫై చేసినటువంటి అనంతరం దొరికినటువంటి దాంట్లో ప్రకారంగా ఇవి ఇవ్వటం జరిగింది అంటే చంద్రబాబు నాయుడు గారు మీ కనుసన్నల్లోనే ఈ ఫ్రాడ్ జరిగింది దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కనిపెట్టారు కాబట్టే డైరెక్ట్ గా ప్రజానీకానికి అందజేశారు జరిగినటువంటి మోసాన్ని